ద్వారా వీక్ అవ్వటం వల్ల కాళ్ళలో బ్లడ్ నిల్వ ఉంటే అది హార్ట్ మీద లోడ్ పడి ఆయుష్ తగ్గే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో దాన్ని ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే. అంటే ఇది పెయిన్లెస్ కాబట్టి, పెయిన్ అసలు ఏముండదు కాబట్టి, అంటే ఇది వచ్చింది అని మనం ఐడెంటిఫై చేసుకోవడం ఎలా?
ఉండదండి.
బాడీలో ఏమైనా రియాక్షన్స్ కనిపిస్తాయా? ఏమైనా అనిపిస్తుంటుందా?
ఏముండదండి. ప్రొద్దున లేవగానే కాళ్ళకి సిరలు ఏం కనపడవు. ఇంత ఉబ్బి ఉన్నవాడు కూడా పడుకున్నప్పుడు బ్లడ్ వెళ్ళిపోతుంది పైకి. సో మార్నింగ్ లేచి చూస్తారు, ఏం లేదు కదా అని లైట్ తీసుకుంటారు.
ఓకే. ఓకే.
సాయంత్రం కల్లా అవి ఎక్కువైపోతుంటాయి. మెయిన్గా వచ్చే పేషెంట్స్ ఎందుకు వస్తారంటే కాళ్ళకి కాళ్ళు గుంజుతున్నాయండి, డిస్కంఫర్ట్ ఉందండి, క్రాంప్స్ ఉన్నాయండి. ఒక్కొక్కరికి ఒక రకమైన, కొంతమందికి సూదులతో పొడుస్తున్నట్టు ఉంటుంది. సో బేసిక్గా ఏంటంటే వాళ్ళకి they feel they're over strained అని. బ్లడ్ అంతా కింద ఉండిపోవటం వల్ల, పైకి బ్లడ్ లేపటం వల్ల మనిషికి బ్రెయిన్ యాక్టివ్గా ఉండదు. చాలామందికి హెయిర్ లాస్ ఉంటుంది, మెడనరాలు పట్టేస్తుంటాయి, చేతులు తిమ్మిర్లు ఎక్కుతుంటాయి.
ఓకే.
ఎందుకంటే అప్పర్ ట్రంక్లో బ్లడ్ ఉండదు, ఉన్న బ్లడ్ అంతా కిందే ఉందనుకోండి, ఎక్స్టెన్సివ్ varicose veins వాళ్ళకి they can't be active as you and me.
Okay.
So.